ఇటు చూడు, స్నానం చేసావు కదా చక్కగా. రే roxy చూడు, కర్ర ఏది? వస్తున్నాను, కర్ర తీసుకొస్తున్నాను. నువ్వు ఒళ్ళు తుడిపించుకోవు, అది వేస్తే తేమ ఆరిద్దని వేసా. అది వద్దు, పీకే. జు roxy చూడు, ఏం చేస్తున్నా? అరే రే పడిపోతావురా. అయ్యమ్మా రే, ఎందుకు అది ఇప్పేసుకుంటున్నా ఇప్పుడు నువ్వు? వేరా ఆడుకో, ఇంక పడి దొల్లాడు. చించావంటే దెబ్బ పడిద్ది. roxy చూడు, రేయ్ చించమాకరా రేయ్. మొత్తానికి తీసేశాడు. వేసిన టీ షర్ట్ని ఇప్పి చూడండి ఎట్ట చేసేసాడు. ఆ టీ షర్ట్ అంతా ఎట్లా లాగాడో లైవ్లో పెట్టాను చూడండి. అరే roxy, ఏందిరా పని? రేయ్ ఎందుకు అట్లా చేస్తున్నా? ఇప్పుడే స్నానం చేసావు. ఏయ్ roxy చూడు, రే roxy జాలే.
అలసిపోయాడు పాపం. ఇంకా ఆ క్లాత్ మొత్తం కొరికి కొరికి ఇంకా పడుకున్నాడు. ఏంట్రా roxy, ఎవరు వచ్చారు బయట? రే roxy, ఎవరు వచ్చారు? మళ్ళీ అటు మిస్ అయిపోయిద్ది. ఎవ్వరు ఉండరాడా? నువ్వు అరవటానికి ఎవరు రాలేదులయ్యా. చూడండి, అలసిపోయి చూస్తా ఉన్నాడు. ఇంకా బయట పిల్లలు ఆడుతున్నారు, అందుకు ఆ చూపంతా. ఆ కాళ్ళు ఏంట్రా సరిగా వేసుకోరా. రే roxy, ఆ కాలు సరిగా పెట్టుకో. ఎందుకు అట్ట పెట్టుకున్నా వెనక్కి? ఇంకా ఇవాళంతా ఈ టీ షర్ట్తో ఆడుతానే ఉంటాడు. ఇంకా చించి చించి పెడతాడు.